సో మూవీలో tanikella bharani గారు, ఆ మూవీలో చాలా ప్లస్ పాయింట్ ఆ క్యారెక్టర్, డాక్టర్ క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్ గురించి కొంచెం చెప్పండి.
వెల్, ఆ cinema casting that character was the key. అంటే ఆ క్యారెక్టర్ కరెక్ట్గా కాస్ట్ చేసి కరెక్ట్గా సెట్ అయిపోతే ఆ సినిమా సగం ఎక్కేసినట్టే. నిజంగా అయితే ఇప్పుడు అది వేరే, అంటే పేరు పేరున చెప్పలేను కానీ వేరే వాళ్ళు ఎవరినైనా నేను కాస్ట్ చేసి ఉంటే, ఎందుకంటే ఈ సినిమాలో అన్ని డైలాగులు, ఆయన చెప్పే డైలాగులు చాలా కొంచెం తమాషాగా ఉంటాయి, కొంచెం నాటీగా ఉంటాయి, కానీ అట్ the same time చాలా చెప్పేది నిజం, నిజాయితీగా ఉండాలి, కొంచెం ఆ క్యారెక్టర్లో డిగ్నిటీ ఉండాలి.
నిజాయితీగా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే సినిమా అంతా క్యారెక్టర్ అంతా ఆయనే నడుపుతారు. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైలర్లో మీరు you only saw the comedy side of it, but the movie has a lot of seriousness also, especially second హాఫ్లో ఇదంతా. ఆ సీరియస్ ఈ రెండు అలా బ్యాలెన్స్ చేసి తీసుకెళ్లాలంటే like we needed an actor and a person like Tanikella Bharani garu. Because నాకు ఆయన శివ టైం నుంచి పరిచయం,
ఓకే.
బోలెడు సినిమాలు చేశాను నేను ఆయనతో, Godavari, Satyam, Gowri, Golconda high school. So మేము చేసిన సినిమాలు majority of them, all of them actually were positive films. So casting him అసలు డౌటే లేదు, ముందు నుంచి నేను ఆయనే అనుకున్నాను. నేను డైరెక్టర్ ఎవరైనా tanikella bharani గారు అసలు మైండ్ ఇంకెక్కడికి వెళ్ళలేదు. నేను ఆయన్ని, ఇంకోటి ఏంటంటే ఆయన ఈ సినిమాలో పనిచేయాలంటే లైక్ జనరల్గా వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్స్ ప్లే చేస్తూ ఉంటారు ఎక్కువ. They very very busy, మాకన్నా హీరోయిన్ల కన్నా వాళ్ళు చాలా బిజీ, అసలు డేట్లు చాలా కష్టం వాళ్ళకి.
అట్ ఎ టైం చేస్తుంటారు movies.
అట్ ఎ టైం సినిమాకి ఒక 5-6 రోజులు కేటాయిస్తారండి అంతే, అదే చాలా గొప్ప వాళ్ళకి. నాకు 30 రోజులు అవసరం నాకు సినిమాకి, ఎలాగోలా లాక్కోవాలి. అప్పుడు he had dates problems also, he was doing some other movie. నేను ఆయనకు ఫోన్ చేసి నేను చెప్పాను, నేను సార్ నేను ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను సార్, దానికి మీరే హీరో సార్.
<laughs> హీరో ఆయన హీరోలా ఉంటారా?
ఎగ్జాక్ట్గా ఇలాగే చెప్పాను. Yeah, because his character is as important as the hero in this film. Cinema కథనంతా he only drives it. So he's the most important person for this film, I feel. And the highest, yeah, I try to charm him to come and act in the movie, to come and charm me in the movie.
చాలా పట్టుదలగా మీ వెనక పడుతూ ఉంటారు కదా మూవీలో. Sir. So acting కంటే ఆయన పర్సనల్గా ఆయనతో మాట్లాడితే ఒక బుక్ చదివినట్టు ఉంటుంది అంటారు చాలామంది. మీరు అంటే సీన్స్ మధ్యలో అలా మీ కాన్వర్జేషన్స్ ఏముండేవి, ఎలా ఏ కైండ్ ఆఫ్ కాన్వర్జేషన్స్ ఉండేవి?
No, we used to talk a lot. జనరల్గా మా ఇద్దరికి చనువు కొంచెం బాగా ఉంది.
ఏది పుస్తకాల గురించి, ఆయన పెద్ద శివభక్తుడు, సో ఫిలాసఫీ గురించి, just generally about writing, ఏమైనా కొత్త రైటర్స్ ఉంటే నాకు he used to forward them to me. He's very updated that way. కొంచెం సీనియర్ అయినా కూడా చాలా అప్డేట్ అయి ఉంటారు ఆయన. So he was very helpful. ఈ సినిమాయే కాకుండా జనరల్గా like as a person also, like he's very helpful to me, nice guiding light.
So family విషయానికి వస్తే నాగార్జున గారు, వెంకటేష్ గారు అంతా, సో వాళ్ళు ఎలా ఇన్స్పిరేషన్ మీకు?
Everyone has a different influence on me అండి. ఫ్యామిలీలో కొన్ని కొన్ని విషయాల్లో చిన్న నాగార్జున దగ్గరికి వస్తే, లైక్ మేము చిన్నప్పుడు మేము కలిసి పెరిగాం, ఒకే ఇంట్లో కలిసి పెరిగాం. చాలా చనువు ఉంది. He only తను ప్రొఫెషనల్గా కూడా he only introduced me, he only produced my first two movies. But personal విషయానికి వస్తే, like I'm very influenced by the way he lives his life.
Okay.
అంటే పని మీద he's very enterprising professionally, risks తీసుకుంటాడు. లైక్ ఆ తత్వం నాకు బాగా ఇష్టం చిన్మయ దగ్గర నుంచి. And like I'm just amazed by ఇప్పుడు తనున్న form. I don't think anybody is right now, like ఆ లాట్లో ఇంకెవ్వరు లేరు. అండ్ ఆ రేంజ్ చూపించడం అనేది, మనం తర్వాత సోగ్గాడే చేసి, దాని తర్వాత ఊపిరి చేసి, అసలు ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు.
ఊపిరి, ఈ జర్నీస్ సంబంధం లేక.
అన్ని మూడు సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్స్.
అవును.
అండ్ ఆ ప్రొఫెషనల్ లైఫ్ పక్కన పెడితే, like the way he is outside also, he's very enterprising. ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశాడు, ఒక ఎన్ కన్వెన్షన్ స్టార్ట్ చేశాడు. Like he's got his investments now in, he's part investor in a sports team, like the Kerala Blasters, is in association with Sachin.
Okay.
For a while he had Ma TV, like so he was an investor in Ma. So like he's very enterprising. I admire that about him. But he balances his life, he enjoys his life wonderfully. Like అంత బిజీ ఉన్నా కూడా, his home time, అసలు ఇంట్లో ఉన్నప్పుడు like he doesn't like to talk about business.
అంత busy schedule కూడా.
ఇప్పుడు మేము ఫ్యామిలీ డిన్నర్స్కి అన్నిటికీ వెళ్తూ ఉంటాం. He just doesn't like, ఏది ఎక్కడ సెపరేట్ చేయాలో, like that clarity is there. That's what I love about him. I can't be like that. I can't, I'm not as enterprising as him on a business level. On a professional level I try to be okay, try and do new roles, like all that. But నాకు he likes to live life big, I like to live life small, like so but as a person, but I admire that. I admire that about him.
Okay.
And Venkatesh బాబుకి వస్తే, like we're very similar and we both of us are mad about sports. Like నాకు for me I have two passions, like movies and sports.
Okay. Okay.
And ఆ రెండు I probably got it from him, like that love for sports, that mad love for sports. And That I really admire that about him because he was very influential on me. ఆ సైడ్, ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ కూడా, ఇప్పుడు నేను, we're so mad about it. Morning ఎవరు రేపు పొద్దున్న బాస్కెట్బాల్ గేమ్ యూఎస్ నుంచి వస్తే 5 గంటలకు నేను తన ఇంటికి వెళ్ళిపోతానండి. ఇంటికి వెళ్ళిపోయి మార్నింగ్ 5 o'clock Venkatesh బాబు నేను టీవీ చూస్తూ ఉంటాం, live from the US basketball కానీ, ఎందుకంటే టైం డిఫరెన్స్ మూలంగా యూఎస్ గేమ్స్ అని. సో ఆ ఇంట్రెస్ట్, బాస్కెట్బాల్ పట్ల ఇంట్రెస్ట్ నాకు తన ద్వారా వచ్చింది, sports.
Okay.
But I'm not like him as a person. He's very spiritual. I'm not spiritual at all. So I got my sporting side from him.
Okay.